కొంచెం పెద్ద డబ్బా తీసుకోపోయావా మర్చిపోయి.
ఇదే సార్.
రాజు, అటు కుర్చీ ఉంది, తీసుకొచ్చి అటు దాని మీద.
ఇక్కడ కూడా పోయి, ఇక్కడ ఈ జాయింట్లో ఎట్లా పోస్తున్నావో అక్కడ కూడా అట్లా పోయి
రాయి మళ్ళా సెట్ అవుతున్నారు సార్.
అందుకని జరుపుతామే కదా.
పోసేటప్పుడు పెట్టేటప్పుడు చేద్దాం.
అదే నువ్వు వెంటనే పోయంగానే జరపాలి, పోయంగానే జరపాలి, పోయంగానే అటే అక్కడే
ఆరిపోద్ది. పోయినా జరపాలి.
కొత్తూడు రాజు, కొత్తూడు.
పోయంగానే జరపాలి.
ఊదు తుడు.
అంటే ఇప్పుడు ఇట్లా నువ్వు వేసే సిస్టమ్ ప్రకారం దీనికి గట్టితనం లేదు కదా, రెండింటి మధ్యలో సిమెంట్ ఉండాలి కదా రెండింటి మధ్యలో.
అదేలే. అదే కావాలంటే మనం ఏం చేస్తామంటే రాయి పెట్టి పోయటం, దాన్ని పెట్టేయటం అంతే చేద్దాం.
అట్లా అట్లా చేయాలి కదా. మాకు 27 సంవత్సరాలుగా ఈ బ్రిక్స్లో అనుభవం ఉంది. మామూలు ప్లెయిన్ సిమెంట్ బ్రిక్స్లో. అది మార్కెట్లో ఇసుక రోజు రోజుకి చాలా కష్టమైపోతుంది కస్టమర్కి. అది ఖర్చుతో కూడుకుంటుంది ఒక సామాన్యుడికి. దాని విషయమై ఆలోచన చేసి ఇంటర్లాక్ బ్రిక్స్ కోయంబత్తూర్ నుంచి మిషనరీ తీసుకొచ్చి ఈ ఇంటర్లాక్ బ్రిక్స్లో 9 అంగుళాల పిల్లర్కి సరిపడా మేలు ఫీమేలు ఒక్కో బ్రిక్కి 2 మేల్స్ 2 ఫీమేల్స్ ఉంటాయి.
దీనికి ఇసుక అక్కర్లేదు. సిమెంట్ ఒండ్రుని వాడితే లాకింగ్ అవుతుంది. దీనికి మొద్దు ప్లాస్టింగ్ అవసరం లేదు, స్పాంజ్ ప్లాస్టింగ్ అవసరం లేదు. డైరెక్ట్గానే టాటా పుట్టి పెట్టేసుకొని మీ ఇష్టం వచ్చిన కలర్స్ వేసుకోవచ్చు. ఖర్చు విషయంలో వచ్చేతలకే డబుల్ బెడ్రూమ్కి వచ్చేతలకే 2,72,000 దాకా మేస్త్రి ఖర్చు కానీ, ఇసుక ఖర్చు కానీ, సిమెంట్ ఖర్చు కానీ, ప్లాస్టింగు అలాంటి విషయాల్లో ఒక డబుల్ బెడ్రూమ్కే మామూలుగా రైతు కట్టుకునే డబుల్ బెడ్రూమ్కి 15 లక్షలు 16 లక్షలు అయ్యే దాంట్లో 2,72,000 దాకా కలిసి వస్తుంది ఖర్చు, టైం కలిసి వస్తుంది. మా బ్రిక్కు 200 టన్స్ తోటి హైడ్రాలిక్ ప్రెస్సింగ్తో వస్తుంది బయటికి. Ground floor, first floor, ground floor, first floor అయితే పిల్లర్స్ కూడా అక్కర్లేదు మా బ్రిక్స్కి. సహజంగా గ్రామాల్లో అంతకంటే ఎక్కువ కట్టుకోరు, గ్రౌండ్ ఫ్లోరే 99% కట్టుకుంటారు. ఎవరన్నా ఫస్ట్ ఫ్లోర్ కట్టుకునే వాళ్ళు ఉంటే కూడా గ్రామాల్లో కట్టుకున్న ప్రతి వాళ్ళకి కూడా పిల్లర్స్లో వచ్చే ఐరన్ కానీ, ఆ పిల్లర్స్ పోసే దాంట్లో ఖర్చు కానీ, ఇవన్నీ కస్టమర్కి కలిసి వస్తాయి. ఒక ఇంటి విషయంలోనే లక్షల రూపాయలు కస్టమర్కి కలిసి వస్తుంది మా ఇంటర్లాక్ బ్రిక్స్ వాడకంలో. ప్లస్ మా ఇంటర్లాక్ బ్రిక్స్ మామూలు బ్రిక్స్ కంటే చాలా త్వరగా కంప్లీట్ అవుతుంది ఇల్లు. చాలా మెయింటెనెన్స్ కూడా తక్కువ ఉంటుంది. 200 టన్ను హైడ్రాలిక్ ప్రెస్సింగ్తో అంటే మీకు ఎలాంటి రేపొద్దున పగుళ్ళు రావటం కానీ, మెయింటెనెన్స్ రావటం కానీ, వేరే వేరే మట్టిటికి సైజు అట్లాంటివి కట్టుకున్నా కూడా పగుళ్ళు రావటం అలాంటివి జరుగుతుంది. మా దాంట్లో పగుళ్ళు రావటం అనేది 100కి 100% రావు అనమాట. చాలా నాణ్యతగా ఉంటుంది, ఖర్చు చాలా కలిసి వస్తుంది. ఇది వాడకంలో. ఇసుక ఇవాళ మార్కెట్లో చాలా కష్టంగా ఉంది ఇసుక. ఆ ఇసుక అవసరమే లేదు మా దానికి. ఇసుక అసలు జీరో. మా బ్రిక్స్ తోటి ఒక సిమెంట్ ఒండ్రుని పెట్టి మేలు ఫీమేల్ లాక్ చేస్తే కన్స్ట్రక్షన్ పూర్తయిపోద్ది. ఇళ్ళకి కానీ, కాంపౌండ్ వాల్స్కి కానీ, గోడౌన్స్కి కానీ, ఇట్లా వివిధ రకాలుగా పనికొస్తుంది. అసలు టెంపరీ వాటికైతే అసలు మా దానికి కట్టక్కర్లా. సిమెంట్ కూడా పోయకుండా ఉంటే మీరు టెంపరీగా యూజ్ చేసుకొని మళ్ళీ తీసేసుకోవచ్చు. విలువ ఉంటుందో మా బ్రిక్కు కూడా అలాంటి విలువ ఉంటుంది మార్కెట్లో. బ్రిక్కు సిమెంట్ కన్నా మీరు అతికించకపోతే 9 అడుగులు ఎత్తులో కూడా 9 అంగుళాల వెడల్పుతోటి మీరు టెంపరీగా గోడ కట్టుకొని మళ్ళీ అవసరం లేదనుకున్నప్పుడు తీసేస్తే మీకు మీ రూపాయి అసలు ఎలాంటి పరిస్థితుల్లో ఒక పైసా కూడా నష్టం లేకుండా ఆ టెంపరీకి పెట్టుకున్న వాల్స్ అన్నీ తీసేసుకోవచ్చు. అలా ఉంటుంది ఈ బ్రిక్ యొక్క క్వాలిటీ. ఇది ముందు కస్టమర్కి ఇవాళ ఉన్న ప్రతి ఒక 100 రూపాయలు సంపాదించాలంటేనే చాలా కష్టంగా ఉంది. ఇల్లు కట్టుకోవటం అంటే ఒక జీవితంలో ఒక మనిషి వాడి యొక్క కళ, ఆ కళకి ముందు మొదలుపెట్టిన చివరికి వచ్చేతలకే అప్పులతోనే ఇల్లు కంప్లీట్ చేసుకుంటాడు. మా దాంట్లో ఇప్పుడు లక్షల రూపాయలు కస్టమర్కి సేవ్ అవుతాయి కాబట్టి ఎవరి దగ్గరికి వెళ్ళో చేయి చాచి ఇల్లు కంప్లీట్ చేసుకోవాలనే ఆ అవస్థ నుంచి మా ఇంటర్లాక్ బ్రిక్స్ మిమ్మల్ని కాపాడుతాయి. కాబట్టి మీ అందరికీ మనవి చేసేది ఏమనగా, ఇంటర్లాక్ బ్రిక్స్ వాడుకోండి. మీకు ఏదన్నా కంప్లైంట్ ఉంటే 100 సంవత్సరాలు మాది గ్యారంటీ. మేమే కన్స్ట్రక్షన్కి ఆ కాస్ట్ అంతా పడి మేమే చేస్తాము, మీకు అంత గ్యారంటీ ఇస్తున్నాం. సిద్ధారం రోడ్లో MR garden function hall పక్కనే ఉంది. మాది ఎంఆర్ గార్డెన్ మా తర్వాతనే ఎంఆర్ గార్డెను, కానీ ఫంక్షన్ హాల్ కదా అందరికీ తెలుస్తుందని ఆ విషయమే చెప్పడం జరుగుతుంది. మాది 27 సంవత్సరాల నుంచి ఇక్కడే నడుస్తుంది. సిమెంట్ బిళ్ళల ఫ్యాక్టరీగా మాది మార్కెట్లో దాని అందరికీ తెలుసు, సిమెంట్ బిళ్ళల ఫ్యాక్టరీ సిద్ధారం రోడ్లో అని. కాబట్టి ఇది అందరికీ ఉపయోగించుకొని లబ్ధి పొందాల్సిందిగా, డబ్బు పరంగా, నాణ్యత పరంగా అన్ని విధాలుగా లబ్ధి పొందాల్సిందిగా మనవి చేస్తున్నాను. కస్టమర్స్కి అర్థం అవటానికి ఈ ఇటుకల్ని పేర్చి చూపించాము. దీంట్లో 2 రకాలు ఉన్నాయి. ఒకటి ఇది సిమెంట్ తోటి, ఇది మట్టితోటి. ఈ మట్టితోటి ఆర్డర్ మీద తయారు చేసుకుంటాము. మట్టితోటి ఏంటంటే మట్టి వలన కస్టమర్కి కూల్, ఎండాకాలంలో ఎండ వేడిని 4 డిగ్రీల వరకు తగ్గిస్తుంది ఈ మట్టి ఇటుక.
మట్టి ఇటుక. కాబట్టి ఓ కస్టమరు ఆర్డర్ మీద మట్టి ఇటుక కావాలని ఆర్డర్ పెడితే చేసి ఇచ్చాము. దీన్ని కస్టమర్స్కి ఇది ఎట్లా ఉంటుంది కడితే అనేదానికి, ఎట్లా డిజైన్ వస్తుంది అనేదానికి మా దగ్గర రాళ్ళు పేర్చాము, సిమెంట్ లేకుండా రాళ్ళు పేర్చాము, సిమెంట్ లేకుండా. సిమెంట్ లేకుండా రాళ్ళు పేర్చాం. ఇది ఈ యొక్క ఇంటర్లాక్ బ్రిక్స్ లక్షల రూపాయలు కస్టమర్కి కలిసి వస్తాయి, టైం కలిసి వస్తుంది, నాణ్యత పెరుగుతుంది. ఒక సామాన్యుడికి ఇల్లు కట్టుకోవటం అనేది ఒక కళ. ఆ కళకి వీటి వలన ఎంతో డబ్బు ఆదా అవుతుంది, తొందరగా పూర్తవుతుంది. ఒక ఇల్లుని ఒక డబుల్ బెడ్రూమ్ కట్టాలి అంటే 2 రోజుల్లో ఇటుక పని చేసేయచ్చు, అంత తొందరగా అయిపోతుంది. కాబట్టి మీ అందరికీ మనవి చేయనగా ఇది అందరికీ మేలు చేయాలనే ఉద్దేశంతో కోయంబత్తూరు నుంచి మిషన్ తీసుకొచ్చి తయారు చేసి ఇది మార్కెట్ చేస్తున్నాము.